హాయ్ అండి, welcome to S R consultancy. ఈరోజు వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలో ఉన్నటువంటి విలేజ్ అండి, సీతారాంపురం. పాల్వంచ టు సీతారాంపురానికి వచ్చేసి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మెయిన్ రోడ్ పాయింట్ మీద అయితే పొలం అమ్మకానికి ఉందండి, ఎకరం పొలం. రోడ్ బిట్ అండి, రోడ్ సైడ్ బిట్టు. కాస్ట్ వచ్చేసి గుంట మూడు లక్షలు చెప్తున్నారండి, చాలా తక్కువ రేటే చెప్పారు. చూడండి, మనకి సీతారాంపురం విలేజ్కి ఆనుకునే ఉంటుంది మెయిన్ రోడ్ బిట్టు. ఇక్కడ వచ్చేసి దాదాపుగా ఆరు గుంట వచ్చేసి ఆరు లక్షల దాకా ఉంటుందండి. అందులో సగం రేటే చెప్పారు మనకి. ఎమర్జెన్సీ సేల్కి వచ్చేసింది. ఎమర్జెన్సీ సేల్ కాబట్టి కనీసం మూడు లక్షలకైనా తొందరగా వెళ్ళిపోద్దామనే ఉద్దేశంతో అయితే మనకి కేవలం మూడు లక్షలే చెప్పారు గుంట. చూడండి, ఈ ఫ్లాట్లో వచ్చేసి main road by main road side కాబట్టి పెట్రోల్ బంకు లేదా ఇటుకల ఫ్యాక్టరీ లేదా చిన్న చిన్న పరిశ్రమలు ఏమైనా ఉంటే మాత్రానికి ఏర్పాటు చేసుకోవచ్చండి. కోళ్ళ ఫారం లేదనుకుంటే వెంచర్ ప్లాన్ చేసుకున్నా బాగానే ఉంటుందండి. మెయిన్ రోడ్ సైడ్ బిట్ కాబట్టి వెంచర్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. దాదాపుగా ఇరవై ఫ్లాట్ల నుంచి ముప్పై ఫ్లాట్ల వరకు ఏర్పాటు చేసుకోవచ్చు ఈ వెంచర్. ఈ ప్లాట్లో చాలా బాగుంటుందండి. మెయిన్ రోడ్ బిట్ అండి, మెయిన్ రోడ్ బిట్ చూడండి, ఇది మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్డుకి ఆనుకునే ఉంటుందండి. మన పాల్వంచ నుంచి జస్ట్ ఐదు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మూడు లక్షలు అంటున్నారండి గుంట, రీజనబుల్ రేట్ చెప్పారండి. ఇక్కడ చాలా వరకు ల్యాండ్స్ అన్నీ సేల్ అయిపోయాయండి, టోటల్ ఫర్ సేల్ అండి. ఎక్కడో చోట ఇగో ఇలాంటి బిట్టు, ఇది అమ్మాలనే ఇంట్రెస్ట్ లేదండి వాళ్ళకి, ఏదో ఎమర్జెన్సీ పర్పస్ మీద రీసెంట్గా ఈరోజే అనుకున్నారండి అమ్మాలని, ఈరోజే అనుకున్నారు వారు. ఇంకా ఇద్దరు ముగ్గురికి చెప్పుకుంటే మాత్రానికి పక్కా ఈ టూ డేస్లో సేల్ అయిపోతుంది. నాకైతే ఈరోజు మార్నింగ్ వెళ్ళి చూసి వచ్చాను ప్లాటు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రానికి డైరెక్ట్గా మనం పొలం దగ్గరికి వెళ్ళి చూద్దామండి, నో ప్రాబ్లం. నేను దగ్గరుండి చూపిస్తాను. Thank you.